ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఏప్రిల్ మాసం ఎండింగ్ వచ్చేసింది, పిల్లలకు సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి. సో చాలా మంది పేరెంట్స్ కూడా తమ పిల్లల్ని ఎక్కడి నుంచి చేర్పించాలి, ఈ సమ్మర్ హాలిడేస్ అంతా కూడా వాళ్ళని ఎలాంటి ప్లేసెస్ కి పంపించాలి, ఏ విషయంలో కోచింగ్ ఇవ్వాలని చెప్పేసి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి వారి కోసం కరీంనగర్ కలెక్టర్ అధ్యక్షతన కరీంనగర్ DO ఆధ్వర్యంలో కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం 100 రూపాయల పేమెంట్ తోని రిజిస్ట్రేషన్ చేసుకుంటే 1 ఇయర్ వరకు కూడా ఇది మనకు ఫ్రీ ఉంటుంది, ఉచితంగా ఉంటుంది. ఇందులో 10 రకాలైనటువంటి ఇందులో పిల్లలు నేర్చుకున్న విధంగా కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. Dance, classical dance, abacus, chess, కర్రసాము, so ఇలాంటివి చాలా రకాలుగా పిల్లలకు అవసరం వచ్చే విధంగా కూడా ఉన్నాయి. ఇంట్లో ఖాళీగా ఉండకుండా అలాంటి వారి కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని చాలా మంది పేరెంట్స్ వినియోగించుకుంటున్నారు. తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి 100 రూపాయల రిజిస్ట్రేషన్ తోని ఇది చాలా మంది కూడా వినియోగించుకుంటున్నారు. సో ఇది కేవలం 100 రూపాయలు కడితే 1 ఇయర్ వరకు ఉంటుంది. సమ్మర్ వరకు మాత్రమే కాకుండా 1 ఇయర్ వరకు కూడా ఇవన్నీ కూడా ఫ్రీగా నేర్పిస్తారు. సో మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ఇక్కడ అంబేద్కర్ స్టేడియంలో చాలా మంది పిల్లలు డ్యాన్స్ నేర్చుకుంటున్నారు, క్లాసికల్ డ్యాన్స్ నేర్పించుకుంటున్నారు, డ్యాన్స్ నేర్పించుకుంటున్నారు. అదేవిధంగా అబాకాస్ కోచ్ ఉంటారు, అదేవిధంగా క్లాసికల్ డ్యాన్స్ కూడా కోచ్ ఉంటారు. సో ఇలా ఏ వింగులకు అయితే అలాంటి ఆ వింగులకు కోచ్లు ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా మంది పేరెంట్స్ కూడా మీరు చూసుకోవచ్చు, తమ పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ వాళ్ళు పడిగాపులు కాస్తున్నారు. ఎన్ని రోజులు ఉంటుంది, ఎంత ఫీ కట్టాలి, ఏమేమి ఉంటాయి అని చెప్పేసి మనం ఈ ఎవరైతే నిర్వాహకులు ఉంటారో వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సో ఇక్కడ సమ్మర్ క్యాంప్ లో అటు డాన్స్ మాస్టర్ తో పాటు పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా డాన్స్ చేస్తున్నారు. ప్రస్తుతం నాతో ఈ సమ్మర్ క్యాంప్ లో డాన్స్ మాస్టర్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా బాగా నేర్పిస్తున్నారు. సో వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఎలా సాగుతుంది ఈ సమ్మర్ క్యాంప్ అనేది? ఇందులో ఏ విభాగాలు ఉన్నాయి? పిల్లలు ఎలా ఉత్సాహం చూపిస్తున్నారు? అదేవిధంగా పేరెంట్స్ ఈ విషయాలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ముందుగా ఇది మన కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఏకైక సంస్థ జిల్లా బాల్భవన్ కరీంనగర్ అన్నమాట. ఇది ప్రభుత్వ సంస్థ. ఇది కలెక్టర్ గారి అధ్యక్షతన DEO గారి సహకారంతో ఈ జిల్లా బాల్భవన్ రన్ అవుతుంది. అట్లాగే ఇప్పుడు ప్రతి సంవత్సరం సమ్మర్ క్యాంప్ నిర్వహించినట్టే ఈ సంవత్సరం కూడా మేము సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో 10 అంశాలు రెగ్యులర్గా, 5 అంశాలు ఇప్పుడు ఆల్టర్నేటివ్గా మనం ఒక 5 అంశాలు కొత్తగా తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఈ అన్ని అంశాలలో 10 అంశాలలో 100 రూపీస్తో రిజిస్ట్రేషన్ చేసుకుంటే పూర్తిగా ఉచితం. 10 అంశాలు కూడా నేర్చుకోవచ్చు పిల్లలకు ఓపిక ఉంటే. ఒక్కొక్కరు 2, 3, 4 నేర్చుకుంటున్నారు. ముందుగా కర్రసాము పొద్దున్నే మొదలవుతుంది. కర్రసాము తర్వాత డ్యాన్స్, డ్యాన్స్ తర్వాత క్లాసికల్ డ్యాన్స్. ఇది నాది ఫోక్ డ్యాన్స్ అన్నమాట. ఫోక్, సెమీ క్లాసికల్ అన్ని చెప్తాము. అట్లాగే క్లాసికల్ డ్యాన్స్ ఎవరైనా నేర్చుకున్న వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళకి అది. నెక్స్ట్గా chess, abacus, music and mridangam, art and craft, tailoring, drawing, కర్రసాము ఒకటి, అలాగే చెస్, అబాకస్, ఇవన్నీ మళ్ళీ సపరేట్గా నేర్పుతున్నాం అన్నమాట పిల్లలకి. ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. ఇది ముఖ్యంగా సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం వల్ల పిల్లలు స్కూల్ ఇప్పుడు ఉండవు కాబట్టి ఇంట్లో ఉంటారు కాబట్టి ఎక్కువగా సెల్కి అడిక్ట్ కాకుండా ఇంట్లో చెప్పకుండా బయట తిరుగుతుంటారు పిల్లలు. పేరెంట్స్ ఎక్కువ గమనించిన పడప్పుడు ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ చక్కగా ఇక్కడ దాదాపు బాల్భవన్లో ఉదయాన్నే చేర్పించి మళ్ళీ 12 గంటల వరకు ఇంటికి తీసుకెళ్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా మంది ఇక్కడ వాళ్ళ గురించి వెయిట్ చేసి వాళ్ళకి నేర్పించిన తర్వాతనే ఇంటికి తీసుకుపోతున్నారు చాలా మంది. అట్లాగే పిల్లలు కూడా ఇంటరాక్ట్ కొత్త కొత్త పిల్లలతోటి ఇందులో ప్రభుత్వ స్కూల్ పిల్లలు, ప్రైవేట్ స్కూల్ పిల్లలు అందరూ పాల్గొంటున్నారు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పాలి. ప్రతి సంవత్సరం జరుగుతుంది కాబట్టి ఇక్కడ నేర్చుకున్నటువంటి పిల్లలు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా మంచి మంచి ప్రదర్శనలు ఇచ్చి అందరి మన్ననలను పొందుతున్నారు అన్నమాట.
మీ పేరు?
నా పేరు శివానిక డొడేజా.
ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు 9th స్టాండర్డ్లో చదువుతున్నాను.
అంటే 8th అయిపోయి 9th.
9th, yeah.
Okay, ఈ సమ్మర్ క్యాంప్ ఎప్పటి నుండి నువ్వు వస్తున్నాము? ఎలా ఉంది సమ్మర్ క్యాంప్ లో?
నేను గత 7 ఇయర్స్ నుంచి ఇక్కడ డ్యాన్స్ నేర్చుకుంటున్నా. మా డ్యాన్స్ మాస్టర్ పేరు సంగం రాధాకృష్ణ సార్. ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవడం వల్ల మనం బయట కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ ఇవ్వచ్చు, స్కూల్లో కూడా డ్యాన్స్ వేయవచ్చు. డ్యాన్స్ అనేది చాలా యూస్ఫుల్. సో దీనివల్ల స్టడీ కూడా డిస్టర్బ్ కాదు.
బాగా యూస్ఫుల్ ఉంటుంది.
ఓకే, అంటే కేవలం 100 రూపాయలతోనే ఇవన్నీ ఒక 10 రకాల వింగ్స్ ఉన్నాయి ఇందులో. అలా నేర్పించడం అనేది ఎలా చూస్తావు? గవర్నమెంట్ ఇది చాలా చక్కటి అవకాశం కదా, నువ్వు ఏం చెప్తావు ఈ విషయం?
It is very useful actually. We have to congratulate the government. ఇది చాలా యూస్ఫుల్. ఇంకా చాలా మంది వచ్చి నేర్చుకోవాలి. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో జరగాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు 10 ఉన్నాయి కదా, ఇందులో ఇంకా ఎక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్ డ్యాన్స్ అంతేనా? అంటే మిగతా కూడా నేర్చుకోవచ్చు, కాకపోతే డ్యాన్స్ ఇంట్రెస్ట్ కాబట్టి ఎక్కువ ఇది.
యా, ఇంకెన్నో నేర్చుకోవచ్చు. అన్నీ కూడా చెప్తారు. ఎంతో టీచర్స్ కూడా చాలా బాగా చెప్తారు మాకు. మేము బాగా నేర్చుకుంటున్నాం.
మీ పేరు?
షార్వాణి.
ఏం చదువుతున్నావు నువ్వు?
నేను 7th class చదువుతున్నా.
చదువుతున్నా. ఎలా ఉంది సమ్మర్ క్యాంప్ ఇక్కడ?
చాలా బాగుంది. ఇక్కడ అన్ని డ్యాన్స్, సంగీతం, మెహందీ, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, drawing అన్ని నేర్పిస్తారు.
ఓకే.
దీనివల్ల మనకి స్టడీలో కానీ దేంట్లో డిస్టర్బ్ కాదు. మనం దీనివల్ల మనం ఎక్కడైనా ప్రోగ్రామ్స్ ఇచ్చుకోవచ్చు.
ఓకే,
నేను చెప్పాను నుంచి వస్తున్నా.
చొప్పదండి నుండి వస్తున్నావు రెగ్యులర్ గా. ఓకే, ఎలా ఇక్కడ అందరూ అంటే డ్యాన్స్ కి మాస్టర్ ఉన్నారు, అలాగే చెస్ కు, కరసాంకు, సో అందరూ ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు, ఎలా నేర్పిస్తున్నారు మీకు?
మనకి అందరూ వాళ్ళ పిల్లలు అనుకొని మంచిగా నేర్పిస్తారు వాళ్ళు. ఒక్కొక్కసారి ఒక్కొక్క మేడం అందరు మంచిగా నేర్పిస్తారు. అందరిని ఒకలానే చూసుకుంటారు.
ఓకే,
ఒకరిని పెద్ద ఒకరు చిన్నట్లు చూసుకోరు. అందరినీ మంచి సమానంగా చూసుకుంటారు.
అందరూ చిన్న చిన్న పిల్లలే, చాలా మంది విజువల్స్ చూసుకోవచ్చు, అందరూ చిన్న చిన్న పిల్లలు చాలా బాగా వచ్చి ఇక్కడ యాక్టివ్ గా పాల్గొంటున్నారు. సమ్మర్ క్యాంప్ లో వాళ్ళ పేరెంట్స్ తో వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళకి ఏది ఇష్టమైతే అది అందరూ కూడా నేర్చుకుంటున్నారు. ఒకసారి మాట్లాడదాం. నీ పేరు?
సహస్ర.
సహస్ర. ఏం చదువుతున్నావు నువ్వు?
నేను సెకండ్ క్లాస్.
సెకండ్ క్లాసా? నువ్వు ఏం నేర్చుకుంటున్నావు మరి ఇక్కడ?
డాన్స్.
డాన్సా?
Dance, drawing, music.
Music కూడానా? నీకు ఇందులో ఏది ఎక్కువ ఇష్టం మరి?
ఎక్కువ డాన్స్.
డాన్సేనా? మైకేల్ జాక్సన్ అవుతావా మరి? ఆగేసి అవుతావా?
అవుతా. అవుతా.
ఓకే, నెక్స్ట్ ఇంకా ఏది ఇష్టం? మ్యూజిక్ ఇష్టమా? ఓకే, నీ పేరు?
మేఘా.
ఓకే, ఏం చదువుతున్నావు నువ్వు?
ఫస్ట్.
ఫస్ట్ క్లాసా? ఓకే, నువ్వేం నేర్చుకుంటున్నావు ఇక్కడ?
డాన్స్.
అందరు డాన్సేనా? ఓకే, ఇక్కడ వచ్చిన తర్వాత అందరు ఫ్రెండ్స్ అయ్యారా నీకు మంచిగా? మంజులాదేవి గారు సూపరింటెండెంట్. సో ఇది ఎట్లా నడుస్తుంది, దీనికి ఎట్లా ఉంటుంది రిజిస్ట్రేషన్, పేరెంట్స్ అదేవిధంగా స్టూడెంట్స్ ఎలాంటి ఉత్సాహం చూపిస్తున్నారు మేడం. మేడం నమస్కారం. మేడం, సమ్మర్ క్యాంప్ ఎప్పుడు నుంచి స్టార్ట్ అయింది, ఎలా ఉంది రెస్పాన్స్?
ఏప్రిల్ 24 నుంచి, అంటే ప్రతి సంవత్సరం లాగానే దాదాపు 45 సంవత్సరం నుంచి నడుస్తుంది ఇది.
ఓకే,
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 24 నుంచి స్టార్ట్ అయింది. చాలా మంది పిల్లలు వస్తున్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. మేము ఏంటంటే ఇది ఉచిత వేసవి శిక్షణ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరియు మా DO గారు కన్వీనర్ గా వ్యవహరిస్తున్నారు. దీనికి మాకు ఎంతో సహాయాన్ని అందిస్తున్నారు కలెక్టర్ గారు. అలాగే మనకేంటంటే ప్రతి సంవత్సరం మే మధ్యలో అట్లా ఒక 500 అట్లా రీచ్ అయ్యేది. మనకి ఇప్పుడు ఈ 24th నుంచి అంటే మనం ఈ మధ్యనే ఇప్పటికి మాకు 500 ఎన్రోల్ అయ్యారు పిల్లలు. ఈ ఇయర్ ఏంటంటే మేము కర్రసాము కొత్తగా యాడ్ చేసాము. చాలా మంచి స్పందన ఉంది కర్రసాముకి. అలాగే మేము ఏంటంటే 10 అంశములు సంగీతము, డ్యాన్స్, తర్వాత drawing, art and craft, తర్వాత tailoring, classical dance, yoga, chess, abacus, కర్రసాము, ఇలా వివిధ రకాలైనటువంటి మృదంగము, 10 రకాల అంశంలో ఉచిత శిక్షణ ఇస్తున్నాము. ఏంటంటే ఒక 5 మాత్రము మేము రెగ్యులర్ గా చెప్తూ ఉంటాం. అంటే సంవత్సరం మొత్తం ఉంటుంది, ఎలాంటి ఫీజు ఉండదు. ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళు ఇక్కడ అడ్మిషన్ తీసుకుంటారో వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం రావచ్చు పిల్లలు. ఏంటంటే రెగ్యులర్ గా ఉండేటివి ఏంటంటే వాళ్ళ స్కూల్ స్టార్ట్ అయ్యాక ఈవినింగ్ 5:30 నుంచి 7 వరకు నేర్చుకోవచ్చు పిల్లలు. ఆ ఈవినింగ్ నేర్చుకున్నట్టు ఏంటంటే dance, music, art and craft, tailoring, drawing, మృదంగము. పిల్లలకు ఇప్పుడు మనం వేసవి శిక్షణలో మిగతా 5 తీసుకున్నాము, కలెక్టర్ గారి పర్మిషన్తో తీసుకున్నాము. ఏంటంటే పిల్లలకి ఇవన్నీ నేర్చుకోవడం వలన వాళ్ళకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇప్పుడున్న కాలానికి అంటే సెల్ కానీ ఫోన్ కానీ అంటే చాలా మంది పేరెంట్స్ కూడా మాకు చెప్తున్నారు, పిల్లలు ఏదైనా నేర్చుకొనివ్వండి మేడం, ఏదైనా రానివ్వండి, మాకేంటంటే పిల్లలు సెల్ కానీ టీవీ కానీ చూడొద్దు, ఈ హాఫ్ డే కనీసం ఇవి నేర్చుకుంటే పిల్లలకు చాలా మంచి మంచి అనేది నేర్చుకుంటారు. అలాగే కొంత ఇంట్లో ఏంటంటే మనం మధ్యలో అన్నమయ్య జయంతి అని అలా వివిధ రకాలైన చిన్న చిన్న చేస్తూ ఉంటాము. దీనివల్ల పిల్లలకి ఏంటంటే ఆధ్యాత్మికత కూడా అలవాటు అవుతుంది. అంటే ఇప్పుడు చాలా స్పీడ్ ఉంది కనుక కాలము, అలా కాకుండా మంచిని ఎక్కువ నేర్చుకోవాలి, చెడును వదిలేయాలి. ఎందుకంటే పిల్లలు తర్వాత వాళ్ళదే ఫ్యూచర్, మనది సగం వరకు వచ్చేసింది కానీ వాళ్ళది ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుండాలి. ఎందుకంటే వాళ్ళది బాగుంటేనే పేరెంట్స్ కూడా చాలా సంతోషపడతారు. అలా మంచి స్పందన ఉంది. అంటే మనకి ఇంకా ఇప్పటికీ 500 అంటే ఇంకా మనం ఈ 1 మంత్ అంత ఉంది, ఈ మంత్ లో ఇంకా దాదాపు జాయిన్ అవుతూనే ఉన్నారు. ఈ ఇయర్ ఏంటంటే మాకు బాలసదన పిల్లలు కూడా ఇందులో వచ్చారు. బాలసదన పిల్లలు ఏంటంటే వాళ్ళు అనాథ పిల్లల్లాగా అట్లా వాళ్ళకి ఏంటంటే వాళ్ళనే వాళ్ళ మేడం గారు వాళ్ళ ఆయమ్మ గారితో పంపిస్తున్నారు మాకు ఇక్కడికి. మాకు చాలా సంతోషము. ఎందుకంటే మనము ఆ పిల్లలకి నేర్పించడం అనేది మన అదృష్టము. ఎందుకంటే వాళ్ళకి ఏవి అందవు, అంటే మామూలుగా వాళ్ళ చదువులు అవన్నీ మంచి మంచి వాళ్ళకు ఉంటాయి. కళలు అనేటివి ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఇక్కడ తీసుకురావడము దాదాపు ఒక 20 మంది పిల్లల వరకు తీసుకొస్తున్నారు. నేను వాళ్ళకు వాళ్ళ మేడం గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. నేను వాళ్ళకు కూడా మంచి మంచి అలవాట్లు అయితే ఇంకా బాగుంటుంది. వాళ్ళు ఇంకా చదువులో కూడా మంచి మంచి మార్క్స్ తెచ్చుకుంటారు. కొందరి పేరెంట్స్కి ఏం అభిప్రాయం అంటే స్కూల్ స్టార్ట్ అవ్వగానే ఇంకా ఇవేవి నేర్పించొద్దు, ఓన్లీ చదువు చదువు అంతే, ఇక స్కూలు స్కూల్ తర్వాత ట్యూషన్, స్కూలు తర్వాత ట్యూషన్. అట్లా కాకుండా 10 GPL రావాలి అదే ఉంటుంది కనుక అలా ఏముండదు. పిల్లలకి ఏదో ఒక కళ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పిల్లలందరికీ ఏదో ఒకటి కళ నేర్పిస్తే ఏంటంటే వాళ్ళకి చదువుతో పాటుగా మంచి మార్క్స్ వస్తే మార్క్స్ ఎటు పోవు. ఇంకొకటి ఏంటంటే నా అభిప్రాయం ఏంటంటే పిల్లలకు జీన్స్ అనేది ఉంటుంది. అంటే మన తాతలు లేకపోతే మేనమామలు, తల్లిదండ్రులు ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మనకు అప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చినాయి దాన్ని బట్టి పిల్లలకి ఇప్పుడు ఎన్ని రావాలి అనేది తల్లిదండ్రులు ఆలోచించాలి. వాళ్ళకి అసలు స్ట్రెచ్ చేయొద్దు, వాళ్ళని హ్యాపీగా ఉంచే ప్రయత్నం మనం చేస్తే వాళ్ళు అనుకున్నది వాళ్ళకి ఏదో ఒకటి భగవంతుడు జన్మనిచ్చాడు కనుక వాళ్ళకి ఏదో ఒకటి భగవంతుడు ఇచ్చేస్తాడు.
పేరెంట్స్ టెన్షన్ పడకండి, పిల్లల్ని టెన్షన్ పెట్టకండి. ఆ టెన్షన్తో పిల్లలకి ఇప్పుడు చిన్నప్పటి నుండి కొందరికి షుగర్లు అని అవి ఇవి ఏవేవో వస్తున్నాయి. అంటే టెన్షన్తో వాటికి. ఒకప్పుడు ఇప్పుడు మనం చూడండి, చిన్నప్పుడు ఎంత మంచి ఆడుకునే వాళ్ళము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, లేకపోతే ఇట్లా ఆటలు పాటలు ఎన్నో ఉండేది. అట్లా పిల్లలకి అన్ని మంచి నేర్పించండి, పిల్లల్ని చక్కగా తీసుకురండి ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్. తల్లిదండ్రులకు నా యొక్క మనవి, దీన్ని మంచిగా ఉపయోగించుకోండి, పిల్లల మంచి భవిష్యత్తును కోరుకుందాము. ధన్యవాదాలు.
సమ్మర్ క్యాంపులో పిల్లలకి ఆల్మోస్ట్ ఇందులో 10 రకాల వింగ్స్ ఉన్నాయి. అందులో ఆల్మోస్ట్ అన్ని నేర్పించే మేడం ప్రస్తుతం నాతో ఉన్నారు, సురేష్ గారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం, సమ్మర్ క్యాంప్ ఎలా నడుస్తుంది ఇప్పుడు?
నమస్తే సార్, నా పేరు పెందోట సూర్యశ్రీ. నేను బాల్భవన్లో రెగ్యులర్ స్టాఫ్ని. నేను art and craft, mehndi, beautician, కుట్లు, అల్లికలు, ఫ్యాషన్ డిజైనింగ్ టోటల్గా నేర్పిస్తా పిల్లలకి. నా దగ్గర చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల దాకా అందరూ వస్తారు. చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. సమ్మర్ క్యాంప్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా మేము సమ్మర్ క్యాంప్ కండక్ట్ చేసాము. అన్నీ నడుస్తున్నాయి. ఇందులో yoga, abacus, chess, classical dance, folk dance, music, drawing, art and craft and కర్రసాము కొత్తగా ఈ సంవత్సరమే స్టార్ట్ చేసాము. చాలా మంది పిల్లలు గ్యాదర్ అయ్యారు. చాలా హ్యాపీగా నేర్చుకుంటున్నారు అన్ని. ఇంకా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంత తక్కువ టైంలో పిల్లలు ఇంత యాక్టివ్గా అన్ని నేర్చుకుంటున్నారు అని చెప్పి. పిల్లలకి ఇవన్నీ ఉపయోగపడేవి. చదువుతో పాటు ఈ అదర్ యాక్టివిటీస్ చాలా ఉపయోగపడతాయి. నేర్చుకోవటమే కాదు, వాళ్ళ ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ క్యాంప్ వల్ల పిల్లలకి, పేరెంట్స్కి హ్యాపీనెస్ ఏంటంటే పిల్లలు ఫోన్ల నుంచి చాలా దూరం అయ్యారు. అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేడం ఫోన్లు పట్టుకోవట్లేదు, మీరు చెప్పిన యాక్టివిటీస్ నేర్చుకుంటా ఇంట్లో చూసుకుంటా అదే సరిపోతుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక విషయం, మేము ఫోన్లు ఎట్లా డైవర్ట్ చేయాలనుకుంటున్నాం కానీ బాల్భవన్ వల్ల పిల్లలకి ఫోన్లు డైవర్ట్ అయినాయి అని చెప్తున్నారు. మేము DO sir సహకారంతో, కలెక్టర్ గారి సహకారంతో ఈ క్యాంప్ని ఫుల్ఫిల్గా రన్ చేస్తున్నాము. వాళ్ళకి మా తరపున, మా బాల్భవన్ తరపున, మా స్టాఫ్ తరపున, మా పేరెంట్స్ తరపున, అందరి తరపున వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.
అంటే ఈ మానసిక ఉల్లాసానికి ఈ సమ్మర్ క్యాంప్ ఎలా ఉపయోగపడుతుంది?
సమ్మర్ క్యాంప్ అంటే ఇవి నేర్చుకోవడం వల్ల పిల్లల్లో ఉన్న దాగి ఉన్న లోపల యాక్టివిటీస్, ఒక చదివే కాదు కదా, లోపల ఒక్కొక్కరికి ఒక్కొక్క యాక్టివిటీ ఉంటుంది. ఆ యాక్టివిటీ అనేది బయటకు వస్తుంది. పిల్లలు అన్ని రంగాల్లో ముందుకు వస్తున్నారు, చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. ఇదే ఒక్కటే నేర్చుకుంటానని కాదు, అన్నీ నేర్చుకుంటున్నారు. కర్రసాముకైతే చాలా మంది గ్యాదర్ అయ్యారు. అది సెల్ఫ్ డిఫెన్స్ ఆడపిల్లలకి చాలా ముఖ్యం ఈ రోజుల్లో. కాబట్టి కర్రసాములో కూడా చాలా మంది, మేము అనుకున్నాం వస్తారా రారా, నేర్చుకుంటారా నేర్చుకోరా అని, చాలా చక్కగా నేర్చుకుంటున్నారు పిల్లలు. అది కూడా సార్ కూడా చాలా బాగా నేర్పిస్తున్నారు.
ప్రస్తుతం నాతో కర్రసాము మాస్టర్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే మిగతా గేమ్స్ కంటే కర్రసాము అనేది ఒక డిఫరెంట్ గేమ్. సో ఈ సమ్మర్ క్యాంప్ లో పిల్లలు ఎలాంటి ఆసక్తి చూపిస్తున్నారు ఇలాంటి విషయాల్లో?
కర్రసాము అనేది చాలా సనాతనమైన ఆర్ట్ ఇది మార్షల్ ఆర్ట్స్లో. ఈసారి మాత్రం ఈ బాలభవన్లో దీన్ని ప్రత్యేకంగా ఇంట్రడ్యూస్ చేశారు. దీనికి చాలా మంది చిన్న 10 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ వరకు పిల్లలు చాలా మంది వస్తున్నారు. చాలా ఆసక్తిగా ముందుకు వచ్చి ఇది చాలా ఉత్సాహంగా దీన్ని మానసికంగా మనిషికి చాలా ఉపయోగపడుతుంది. సెల్ఫ్ డిఫెన్స్ పర్పస్ వచ్చి 100%గా చాలా యూజ్ అవుతుంది.
ఓకే సో అంటే ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళ పైన కొన్ని జరుగుతున్నాయి, అలాంటి వారికి ఈ సెల్ఫ్ డిఫెన్స్ ఏది కరాటే కావచ్చు, కరసాం కావచ్చు, చాలా ఉపయోగపడుతుంది, అంతేనా?
అవునండి, తప్పకుండా కరసాము అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఆత్మరక్షణకి ఇది చాలా ఉపకారి. భవన్లో ఈ నిర్వహిస్తున్న కార్యక్రమానికి చాలా ఇప్పటి వరకు 80 మంది దాకా పిల్లలు చిన్నారులు వచ్చి నేర్చుకుంటున్నారు. ఇంకా ముందు కూడా పిల్లలు పేరెంట్స్ ఈ కర్రసాముకు పంపించి దీన్ని సెల్ఫ్ డిఫెన్స్ పర్పస్ చాలా ఉపయోగించుకోవాలని నేను నా కర్రసాము ఈ బాలభవన్ తరపున తెలియజేస్తున్నాను, కోరుతున్నాను. నా పేరు రాజేందర్. నేను గత చాలా సంవత్సరాలుగా మార్షల్ ఆర్ట్స్ అండ్ కర్రసాము కోచ్గా ఉంటున్నాను. ఈ సంవత్సరం బాలభవన్ ఆధ్వర్యంలో దీన్ని మనం నిర్వహిస్తున్నాము. ఇది ఈ ఆధ్వర్యంలో నిర్వహించడానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
సో ఈ సమ్మర్లో మీ పిల్లల్ని ఎక్కడికి పంపించాలని చెప్పేసి ఆలోచిస్తున్నారా? సో అలాంటి పేరెంట్స్ కోసం ఈ సమ్మర్ క్యాంప్ ఒక సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. కేవలం 100 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీతో సంవత్సరం పాటుగా కూడా వీళ్ళు ఇక్కడ అన్ని రకాలైనటువంటి పిల్లలకు ఆటలు, పాటలు, మాటలు అన్ని రకాలుగా ఇందులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కేవలం 100 రూపాయలు ఫీ కట్టండి, సంవత్సరం పాటుగా మీ పిల్లలకు ఉచిత శిక్షణ ఇప్పించండి. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv karimnagar నుండి.